హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ అందరూ పండగలు చేసుకుంటారు కాబట్టి మీ అందరికీ కూడా. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈరోజు అయితే మేము బయటికి వెళ్తాం, పిల్లలు ఎవరు రావట్లేదు. నేను, సువర్ణ, అమ్మగారు, కుమారి, చిన్నోడు, అమ్ములు, మా ఆయన, మేము ఏడుగురు కలిసి బయటకు వెళ్తాం. ఎక్కడికి వెళ్తాం అన్నది మాకు కూడా ఒక క్లారిటీ లేదు. ఇంకా పిల్లలైతే రామని చెప్పారండి. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరి ఇప్పుడైతే వెళ్ళి వాళ్ళని ఎక్కించుకొని చిన్నోడు వాళ్ళని కూడా కలుసుకుందాము. అందరం కలిసి బయ బయలుదేరి ఎక్కడికి వెళ్తాం అన్నది మీకైతే చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుండిద్దండి, ఎందుకంటే చిన్నాడు ఉంటున్నాడు కాబట్టి ఫుల్ కామెడీ ఉండిద్ది. ఎవరు అసలు స్కిప్ చేయొద్దు వీడియోని, మంచి ఫన్ ఉండిద్ది అనమాట. మీకు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది అయితే మీకు వీడియో నడుస్తుండగా మేమైతే చూపిస్తాం. మరి ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ చేసి కింద హైప్ ఉంటుంది, హైప్ ఇచ్చి అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం ఇక్కడ కార్ తీసుకొని బయలుదేరి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం పదండి.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ స్థలం ఎత్తుక్కోవాలి.
ఇక్కడ చూసేద్దామా మామూలు?
అదేమో అటు ఇదేమో ఇటుగా ఇలా వెళ్ళాలి.
ఇక్కడ తిరిగి వేద్దామా?
ఇది ఇంపార్టెంట్ కాదు, ఏముంది
ఇంపార్టెంట్ ఏం కాదు, మామూలుగా వెళ్దాం కదా చూద్దాం కదా
ఇది పని కదా, అదేముంది సరదా.
మీది సరదానా?
సరదాలు అయితే ఇప్పుడు అమ్మగారు పెట్టద్దు.
అవును మరి సరదాగా చూసి రావడమే ఇక, అది ఇంపార్టెంట్ ఏం కాదు కదా.
మరి పదండి అయితే ఎటు వెళ్దాం.
లేదు అది ఇంపార్టెంట్
మొన్న అంటే దేనికి ఇల్లు చూడడానికి.
అసలు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం, ఎక్కడికి ఎందుకు వచ్చాం, అసలు ఏంటి అన్నది క్లారిటీగా చెప్పండి. అసలు ఇప్పుడు ఈ మీరందరూ ఆడుకున్న గొడవకి అసలు కారణం ఏంటి? అసలు
కారణం అంటూ ఏమీ లేదు.
మేము ఏమీ అనుకోలే, అనుకున్నాం కానీ ఏమీ ఇక్కడ అయ్యేటట్లేదు.
ఏదో అనుకుంటే ఏదో అయ్యింది, ఏదో వెళ్దాం అనుకుంటే ఏదో అయ్యింది.
ఎటు వెళ్దాం చెప్పు, ఇప్పుడైనా చెప్తే నేను అక్కడ చెప్తా.
మొన్నలు ఎవరు అనుకుంటే ఫోన్ చేస్తే వెళ్ళి చూసుకోవచ్చు. మనకి డైరెక్ట్గా వెళ్తే ఏం కనపడవు, ఎవరు చెప్పరు కూడా.
నన్నలో నాకు అది అటు అటు వద్దంటున్నాడు కదా చిన్నాడు.
పెడతా ఉంటాడు వైట్ రైస్ కర్రీస్
తినే కొద్దీ
బిర్యానీ అనుకో రెండు వందలు అంటే నూట ఎనభై నూట తొంభై అలా ఉన్నాయి.
ఏంటి రెండు వందలు
ఓ పది రూపాయలు అటు ఇటు అంతే తప్ప వేరేం లేదు.
నీకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి ఎవరు పెడతారు
యాభై రూపాయలు అన్నాడు.
మీకు మహా అయితే ఒక ఆరు వందలు.
యాభై అంటే రెండు వందల కూర.
అంటే ఇంకొక
కూర కూడానా?
ఆ,
అంటే చికెన్
సరే పదండి అయితే అక్కడ.
పులుసు ఉంటది, కొరమేను ఇగురు ఉంటది,
అయితే
ఏ షేర్ చేసుకోవచ్చు మనం అంత తినలేం కర్రీస్
తలకాయ కూర, తలకాయ కూర అసలు.
అదేలే, వేరు వేరు రకాలు తీసుకొని మనం కొంచెం కొంచెం వేసుకోవచ్చు.
తలకాయ ఒకటి, కాళ్ళు ఒకటి అలా తీసుకొని పులుసు ఒకటి అలా చేసుకుంటే సరిపోతుంది.
తలకాయ సుహాసిని తలకాయ సుహాసిని వండిద్ది కదా, నువ్వు అక్కడేం తినమాకు.
ఆ పంచి నువ్వు ఎందుకని గోలంత వాళ్ళిద్దరు పిలిచి నువ్వు ఊరన పెట్టేది కదా, అయిపోయింది.
వెళ్ళండి తలకేదండి వెళ్ళి.
ఆ, వెళ్ళి ఆ పని చేయండి ఇంకా అసలు.
అప్పులకి ఇలాగ నేను కూడా ఇంటి కూడా చెప్పింది అది.
అంటే
ఏం చెప్పలేదు, మనమే తీసుకెళ్ళాం.
పదండి వెళ్దాం, ఆకలేస్తుంది.
ఇదిగో ఇట్రా. ఇప్పుడు ఈ ఫ్యాన్ వచ్చింది కదా.
చిన్నోడమ్ములు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అంటే వీళ్ళు ఏం చేశారంటే, మేము బయటికి వెళ్దాం, స్థలం వాళ్ళ స్థలం చూద్దాం అని అనుకున్నాం. అసలు యాక్చువల్గా అటు నుంచి అటు ఏదన్నా పార్క్కి వెళ్దాం అనుకుంటే అమ్ములు ఈ మధ్యలో ఏదో చేసి ప్లాన్ మొత్తం చెడగొట్టింది.
సంధ్యా భవాని అని వస్తుందండి.
ఇంకా సరే అని చెప్పి వీళ్ళ ఇంటికి వచ్చి ఇప్పుడు దాకా మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఆకలేస్తుంది, రెండు అయిపోతుంది అనుకున్నాం. పొద్దున్న అమ్ములు బిర్యానీ చేసింది, మూడు కేజీలు మూడు కేజీలు చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి చేసింది. కాకపోతే అది మనకు కాదు, మనం బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉందని వేరే వాళ్ళకైతే వండింది. ఇక సరే ఇప్పుడు వంట ఇదంతా చేసుకుంటూ అవ్వదు కదా అని చెప్పి మేమైతే ఇప్పుడు రామస్వామి మెస్ అని ఏదో ఉందంట మిలటరీ హోటల్లో. సరే అక్కడ వెజ్ కర్రీ ఇస్తే భోజనం బాగుండిద్ది, తింటానే ఉంటాం, ఇంకా అసలు ఆపలేం మనం అని చెప్పారు. సరే ఒకసారి చూద్దామని చెప్పి ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. రండి ఇంకా పదండి. మా వాళ్ళు అయితే అటు చేసి ఇటు చేసి రామస్వామి హోటల్కి అయితే తీసుకొచ్చారండి. ఇంకా భోజనానికి బయటికి వెళ్దాం అనుకున్న ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా భోజనం చేసేద్దాం అని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. కూర్చోండి. లోపల చూసారు ఎలా ఉందో?
మేము వెళ్ళి చూసొచ్చాం.
ఇక్కడే బెటరా?
ఇక్కడైతే బాగుంది.
సరే ఇక్కడే కూర్చుందాం, చల్లగా ఉంది. లోపల ప్లేస్ ఆపాడు, రండి, ఏసీ ఉంది. ఆ, నన్ను పంపించాడు తిడతారని. నువ్వు వెళ్ళి తీసిరా, లోపల ఏసీ ఉంది, నేను ప్లేస్ ఆపాను. లోపలికి వెళ్ళి చూసామండి కూర్చుందామని, ఏసీ ఉందని. కాకపోతే అక్కడ ఏంటంటే వీళ్ళు అక్కడికంటే ఇక్కడే బాగుంది అని చెప్పి మళ్ళీ బయటకు వస్తారనమాట.
స్థలం చూడడానికి ఎలాగో రా- అంటే పిల్లలు ఉన్నారు, మళ్ళీ వదిలేసి నిన్ను వస్తుంది, మళ్ళీ వాళ్ళే వస్తుంది. నలుగురు మీద వెళ్ళిపోవచ్చు. నాదేమో సరిపోయింది.
ఏంటి ఏం చెప్తా, నాన్ వెజ్ పీతలు ఉన్నాయంట, రొయ్యలు ఉన్నాయంట, బొమ్మిడాయల పులుసు ఉంది, తలకాయ కూర ఉంది, నాటుకోడి ఉందంట.
తలకాయ వద్దు.
వెజ్ చెప్పేసండి, తర్వాత అప్పుడు ఎవరికి ఏ
వెజ్ ఎలాగో మనం చెప్పక్క వాళ్ళే తెచ్చిస్తారు.
అదే ఒకటి బొమ్మడాయిల పులుసు ఒకటి చెప్పండి, సరిపోతుంది.
హలో.
ఇంకోటి ఇంకోటి చెప్పండి.
ఆ, ఫహీం భాయ్, మేము గురునానక్ కాలనీ.
భోజనం వచ్చింది ముందు, తర్వాత కర్రీస్. అంటే ఇప్పుడు వెజ్ రైస్ మొత్తం ఇచ్చేస్తారు మీరు.
నాన్ వెజ్ కర్రీస్ ఉంటాయి. మీల్స్ నాన్ వైట్ రైస్ వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుంది. సాంబార్, రసం, స్వీట్, పెరుగు వస్తుంది వైట్ రైస్.
ఆ.
అదే వెజ్ మీల్స్ అయితే టూ హండ్రెడ్ పడుతుంది.
వెజ్ మీల్స్ అయితే టూ హండ్రెడ్. మామూలు రైస్ సాంబారు, మనం ఏదన్నా నాన్ వెజ్ కర్రీ చెప్పుకోవాలి.
ఎయిటీ రూపీస్ రైస్ పడుతుంది, సపరేట్ కాస్ట్.
ఓకే, నాకైతే ఎయిటీ ఎయిటీ రూపీస్ రైస్ ఒకటి పెట్టండి. మీకు ఏం కావాలో అవి చెప్పుకోండి.
మేము కూడా అలాగే చేస్తాం.
నాన్ వెజ్ కర్రీస్ ఎక్కువ ఉంటే వైట్ రైస్ ఎక్కువ ఉంటుంది.
అది నాన్ వెజ్ కర్రీస్ చెప్పుకొని వెజ్ తింటామంటే మొత్తం వెజ్ కర్రీస్ ఇచ్చేస్తారు.
ఆయన ఎయిటీ రూపీస్ వేరే చెప్పాడు.
ఓన్లీ సాంబార్ వైట్ రైస్ తప్ప ఏం రాదు.
మిగతా అందరికి టూ హండ్రెడ్ రూపీస్.
అంటే మీరు ఇలా చెప్పుకొని కర్రీస్ చెప్పుకోవచ్చు. ఏ అయినా చేపలు.
నాకు వెజ్ తినాలనిపిస్తుంది.
అయితే వెజ్ చెప్పేయండి.
అయినా నేను వెజ్ తింటా.
ఆ, అయితే వాళ్ళందరికీ వెజ్ ఇచ్చేయండి, నేను ఒక్కడిని నాన్ వెజ్ తింటా.
మనం అయితే
మీరు ఎయిటీ రూపీస్ అప్పుడు మీకు పప్పులు అవి ఏం రావు
కర్రీస్ చెప్పుకుందాం అనుకున్నాం, అది మా ఇష్టం కదా.
నాకు తెలియాలిగా.
ఎందుకు నువ్వు తిన్నప్పుడు?
మటన్ కర్రీ నాకు తెలిసి మిలిటరీ హాల్లో బాగుంది.
అదే అన్నాడు ఆయన కూడా.
మటన్ కర్రీ ఒకటి తెచ్చేసి.
ఇదేంటి అరటి పువ్వా?
Meal maker fry.
Meal maker fry, meal maker fry.
ఏంటిది?
సేమియాను.
టూటీ ఫ్రూటీ.
ఎరా అదేగా తిన్నావు నువ్వు?
అది కాదురా, నేను తిన్న సేమియా.
సేమియానే మంది.
స్వీటు.
అలా బాగుందా?
ఏదో ఎర్ర చేసారు.
ఫ్రూట్సా?
నెయ్యిలో కదా.
కర్రీ భలే ఉంది.
చెప్పాడుగా చిన్నోడమ్మలు ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంటే.
సరే నీకు ఇంకా తినాలనిపిస్తుంది.
తినాలనిపించింది.
నువ్వు అదే ఎక్కువగా తినకు, మరి మిగతా తినలేవు. అలా అనిపించింది అన్ని కూడా.
అసలు అది తినేది కూడా నువ్వు ఎందుకు అలాగా ఇస్తున్నావు?
ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు చైతి నువ్వు.
దాన్ని అయితే తిరిగి తిరిగి అలా కాదు, ఇలా ఇలా ముద్దు చేసుకొని ముద్దు ఇలా పట్టుకొని ఏ, ఏమైంది
జస్ట్ ఫర్ జోక్.
అయ్యే వద్దు, అవి తీసేయండి మళ్ళీ. మీ డాడీ మాటలు ఇవన్నీ.
ఏం తీసేయమంటారు ఇందులో?
తీయడాయన.
ఆ, వీడియో.
ఏం పర్లా ఉంచు.
అది ఇప్పుడే ఆ చిన్న వీడియో డిలీట్ చేసారు.
భయపడకూడదు.
పైగా ఎందుకు మళ్ళీ అది మనం ఏం ఒక్క మాట వస్తుంది దానికి ఎన్ని మాట్లాడుతున్నారు
అనుకోని అంతే.
ఆడన్న దానికన్నా మీరే ఎక్కువ మాట్లాడారు.
ఆ, వీళ్ళు ఎక్కువ చేస్తారు. అవును.
ఇప్పుడు ఇవన్నీ వస్తాయి.
ఇప్పుడు ఏం కలుపుతావు?
బాగుంటాయి అన్నీ బాగుంటాయి.
ఈ ఇక్కడికి వచ్చి మేము అడిగి ఏది స్పెషల్ అంటే అన్ని స్పెషల్ అని చెప్పాను
అలా కాదు.
నీకేం పెట్టు?
నాకేం రావు రైస్ వచ్చి.
ఓన్లీ వైట్ రైస్.
ఇదిగో ఇది ఇది తిను, ఎంత బాగుంది.
నాకేం బాగుందా?
సూపర్గా ఉంది.
అయినా మీరు ఆయన ముందు
మొత్తం ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి వీళ్ళవి? ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పు.
నాలుగు ఉన్నాయి.
విజయవాడలోనా?
ఇది మెయిన్ అన్నమాట.
మెయిన్ అంటే ఇది గురునానక్ కాలనీ. ఆ, ఓకే, నెక్స్ట్.
తర్వాత గొల్లపూడి.
తర్వాత వెళ్ళే దారిలో అక్కడ తినేస్తాడు.
ఫేమస్ డేవిడ్ అని.
మనం అటు వెళ్ళుంటే అక్కడే తినేవాళ్ళం. మమ్మల్ని ప్లాన్ చెడగొట్టడం వల్ల ఇటు రావాల్సి వచ్చింది.
ఎక్కడికో వెళ్ళాలనుకుంటే ఎక్కడికో వచ్చాం.
నెయ్యి ఒరిజినల్గా ఉందా?
గార్డెనా? గార్డెన్?
అందుకే అమ్మగారు బాగా తింటారు.
పప్పును పచ్చడి అలా కలుపుకొని ఒక్కొక్క ముద్ద అలా తింటుంటే.
అప్పుడు తినా.
ఇదిగో పొళ్ళు.
పొళ్ళు పచ్చళ్ళు.
రాజేష్ స్పెషల్ ఉల్లిపాయలు.
మటన్ కర్రీ చెప్పుకున్నాను.
తెస్తాను నేను ప్లేట్ తెస్తాను.
ఏంటిది?
మరి ఏంటి అన్ని ప్లేట్లు అన్ని కలిపి ఒకటేనా ఏంటి?
అది ఆయింది.
స్పెషల్ అది.
అది కాదు.
వాళ్ళు అనేది అప్పడాలు ఇస్తారు.
ఎన్ని కావాలంటే ఎన్ని కావాలంటే అది అన్లిమిటెడ్.
ఇంకా రెండు వందలు అంటే అన్లిమిటెడ్ ఉంటుంది. మనం అంత తిన్నాం కదండి.
నేను ఇప్పుడు ఈ పొడిని టేస్ట్ చేస్తాను.
ఏది బాగుందో చెప్పు నాకు.
అది వేసుకుంటాను.
అమృత తినవు ఏమి?
వేరే నేను చేస్తాను.
ఇది కరివేపాక.
నేనే బాగుంది.
చాలు చాలు.
ఏం చెప్పాను నాన్ వెజ్?
నేనేం చెప్పలేదు కదా. నీకేం కావాలి చెప్పు, నేను దాంట్లో
అరే అది చూడు ఎలా ఉందో.
మటన్ టేస్ట్ చూడను.
బొమ్మిడాలు చెప్పారు, ఇంకేం చెప్పారు?
చికెన్ ఫ్రై
ఏం చెప్పలా, ఇది ఒకటే చెప్పే ప్రస్తుతానికి, చూద్దాం.
నేను చెప్పే బొమ్మిడాయిలు వద్దంటున్నాను.
ఎవరన్నారు?
రేపు అటువైపు కూర్చున్నప్పుడు వేసుకునేవాడు.
వచ్చినండి.
కంది పొడి.
టమాటా పచ్చడి, నెయ్యి.
నెయ్యి ఇది. ఇది బాగుంది, ఇది సూపర్.
ఆడు జాన్సన్ కూడా ఎప్పటి నుంచో మిలిటరీ హోటల్కి తీసుకెళ్ళాను.
ఈసారి రండి మీరు ఫ్యామిలీ.
మళ్ళీ టమాటా పచ్చడి నెయ్యి అసలు.
పొడిలో అయితే ఇరగదీస్తాను.
టమాటా పచ్చడి నెయ్యి చూడు అసలు ఉంది కాంబినేషన్. ఇంకేమి ఏమో తెలుసు.
మటన్ కర్రీ చెప్తున్నా నేను. వైట్ రైస్ ఎనభై రూపాయలు, బాగానే ఉంది టేస్ట్. వీళ్ళు వెజ్ కర్రీస్ తింటున్నారు, మరి నాన్ వెజ్ చెప్తారు.
రోజు తిని తిని మటను, చికెను, చేపలు బోరు కొట్టింది, అందుకే వెజ్
కొద్ది కవర్ పెట్టుకోవాలి.
అప్పుడు మేము వేసుకున్నప్పుడు నీళ్ళలాగా
అవును, కొద్ది కవర్ పెట్టుకోవాలి.
ఏం తిన్నావు అమ్ములు, ఎలా ఉన్నాయి చెప్పు.
ఇది బాగుంది. ఏ పొడి అది?
కరివేపాకు.
అన్నీ ఎక్సలెంట్.
అన్నీ నచ్చినాయి.
మామిడికాయ పచ్చడి.
బొమ్మిడాయి ఒకటి, మీకేం కావాలి?
ఆల్రెడీ రెండు.
నీకేం కావాలి? కావాలేమన్నా?
నువ్వేం చెప్తే
ఎలా ఉంది మటన్?
బాగానే ఉందిరా.
ఏమున్నాయి ఇంకా మటన్?
మటన్ ఉంది, తలకాయ మాంసం ఉంది, నాటుకోడి కర్రీ, చికెన్ ఫ్రై, బొమ్మడాయి పులుసు, పీతలు,
చికెన్ ఫ్రై చెప్తున్నాను.
నీకేం కావాలో చెప్పు, అప్పుడు నాకు చాలా చెప్పు.
ఏం చెప్పారు కర్రీస్?
బొమ్మిడాయల పులుసు.
నాటుకోడి బొమ్మిడాయలు చెప్పారా? నాటుకోడి ఇది.
ఏమేమి బొమ్మడే అంటున్నారు.
చిన్న నాటు కదా వనరాజాను.
తిని చూడు. ఎలా ఉంది?
ఒరిజినల్.
మనకి ఎప్పటికైనా
బొమ్మడాయిల పులుసు అయితే చాలా బాగుంది.
పప్పు బాగుంది, సూపర్ ఉంది పప్పు.
ఇప్పుడే వెళ్ళాను.
ఎక్సలెంట్ ఉంది పప్పు.
పప్పులో నెయ్యి,
మామిడికాయ పచ్చడి
వేసుకో, అది కూడా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి, నెయ్యి.
మామిడికాయ ముక్కలు లేవు ఇందులో.
ఉన్నాయి కదా దీనిలోకి.
ఇంతమంది మీద వస్తే మనం ఇలాంటి వాటికి రావాలి.
అవును.
కవర్ అయిపోయింది.
వేసుకున్నావు నాటుకోడి, బాగుందా?
సూపర్గా ఉంది.
అదంటే ఎవరు? సాస్ ఏం వేసుకుంది?
బొంబడే.
బొమ్మిడాయల పులుసు.
బొంబడే బొంబడే.
ఇది మార్చమంటావా? కావాలా?
ఇంకొద్దు, ఇంకా తీసేయమని, ఇంకా అయ్యి అవి తీసేయండి.
లేదు, కావాలి. ఉంచు ఉంచు ఉంచు, నా పప్పులో వేసుకో.
మాట్లాడుకున్నప్పుడు ఉంది కదా చిన్ని.
వాళ్ళు కొత్తగా ఏం మాట్లాడితే అప్పుడు చెప్తాం.
తప్పుడే తీస్తారు, నిజం అందరికీ తెలియదు.
అవును, ఉన్నది చెప్తున్నా. ఇదేంటి?
నాకు ఒక బొమ్మిడాయి, ఒక్క నాటుకోడి ముక్క అయ్యి అయిపోద్ది నాకు, అయిపోయినట్టే. ఉం? ఒక్క నాటుకోడి ముక్క, ఒక బొమ్మిడాయి అయ్యి టేస్ట్ చూస్తా.
లేవు బొమ్మడే.
ఉన్నాయి, ఉన్నాయి, అందుకు ఉన్నాయి.
అది ఒక్క- ఒక్క ముక్క వెయ్యి ఇక్కడ వెయ్యి.
ఇదిగో అటువే.
ఒకటి వేసి అటు ఇచ్చేయాలి.
ఏం మొక్కలు?
సరే, ఏదో ఒకటి. ఉం, చాలు, ఇంకేం వద్దు, నీరు కూడా వద్దు. ఒక్క బొమ్మిడే వెయ్యి.
ఉన్నాయి, వేసేసుకోండి ఇక.
టమాటా, నెయ్యి.
బిష పెట్టుకుందామా?
చర్చిలో భోజనాలు ఉన్నప్పుడు ఇలాంటివి చేసి
కొంచెం పులుసు వెయ్యి. చాలు, ఇంకా తీసేయి.
మొన్న సార్ వచ్చినప్పుడు అప్పుడు వెజ్లో ఉంది కాబట్టి, నాన్ వెజ్లో ఉంది కాబట్టి నెయ్యి తక్కువ తిన్నాను.
వెజ్లోనా? వెజ్లో ఏ స్పెషల్ చేస్తారు? మిల్ మేకర్.
ఏది?
ఫస్ట్ మటన్ వేసుకున్నా, బాగుంది. తర్వాత నాటుకోడి వేసుకున్నా ముక్క. అది తిన్న తర్వాత బొమ్మిడాయల పులుసుతో అయిపోతుంది.
రైస్ పెట్టినా.
బొమ్మిడాయల పులుసు ట్రై చేద్దాం.
రైస్ వచ్చింది. ఏమైనా అసలు వేసుకోవాలా? కొంచెం వేసుకోవాలా?
చాలు.
కోడిగుడ్డు కొత్త.
ఫస్ట్ పెట్టించుకున్న రైసే సరిపోద్ది నాకు, ఆయన మళ్ళీ పెట్టేశాడు.
బొమ్మిడే లేదు కానీ ఇందులో పీతకాలు.
పీతకాలు.
ఇదిగో పీతకాలు అయినా నీకు.
పీతకాలు వేసేయండి.
దొండకాయ కొంచెం ఇంకా ఫ్రై.
ఉప్పు లేదు, ఉప్పు లేదు. ఇది కూడా అదేదో పిచ్చుకోట్లా ఉంది అదేదో.
Sugar patient.
బంగాళదుంప టమాటా బాగానే ఉంది కదా.
వాళ్ళకేసి
ఇప్పటికే ఎక్కువైపోయింది.
పెరుగు చూసావా? కొత్త పెరుగు.
ఆహా.
నువ్వు వేపించుకుంటావా? తర్వాత వేపించుకో.
తర్వాత వేయించుకుంటాను, నెక్స్ట్ రౌండ్లో వేయించుకుంటాను.
పెరుగు కొండ తీసుకుపోయావా?
కొండ ఎప్పుడుగా అడిగితే. తర్వాత వచ్చినప్పుడు అడుగుతాలే.
ఖాళీ కొండ ఉంది లోపల.
సాంబార్ వాళ్ళందరూ పెరుగులోకి వచ్చేసారు.
తర్వాత కూడా స్మూత్గా వచ్చింది. చూస్తున్నావా?
రోజులైంది అలా మీద పెరుగు.
సాల్ట్ వేయమన్నావు నాకు కొంచెం.
సాల్ట్ తినకూడదు అంట.
అది చిన్నోడు నాకు
ఎక్కువ తినొద్దండి.
అమ్ములే బలవంతంగా వేసేసింది కానీ కానీ
ఎక్కువ వీడియో చూసిద్దే చూడు.
లింక్ పెట్టపోయావా?
లింక్ పెట్టు.
పెళ్ళైన కొత్తలో చేశారు, మూడు నెలలు మూడు నెలలు దాకా చేశారు. తర్వాత నుంచి ఇంకా
నేను కూడా చెప్తున్నారు.
ఇంత తిన్నాక తిండి అనేది ఉండాలి, లేకపోతే
ఉండాలి.
అరగదు.
రెండు వేలు అయిందా మొత్తం? వేసావా? అదో రకంగా పెట్టావు ఎందుకు మొహం మరి? అమ్ములు
నాకైతే నువ్వే తినేస్తావు ఏంటి?
ఒకటే పట్టట్లేదు లోపల, ఇంకో రెండు పడతాయా?
దాన్ని ఇచ్చేస్తున్నాను పిల్లి రాలేదు అనగానే.
అమ్ములు తీసుకోలేదా?
తీసుకుంది. అది నువ్వు ఎక్కడ వీడియో తీస్తావని భయపడుతుంది.
ఆహా, వీడియో కోసం కాదు, కడుపు ఫుల్గా ఉంది బాగా.
అందుకే ఇక కిల్లి వేసుకుంటే అరిగిపోద్ది.
ఏంటి పిల్లి ఎలాగన్నా?
ఏదో స్వీట్ అన్నాడు.
తినాలని తెలియదు. మళ్ళీ బయటికి తీసేయండి.
మళ్ళీ బయటికి తీసేసి ముక్కలు ముక్కలు చేసుకుని తిను.
పుల్లతో ఇలా అలాగే సోడా తాగుతావా?
థమ్స్అప్ తాగుతా నేను. ఉన్నాయా? బయట తాగాల్సిందేనా? అయితే వద్దులే, బయట తాగుతా.
బాగాలేదంటున్నావేమో అనుకున్నాను.
వాడి మొహం అలా పెట్టాడు రకరకాలుగా, బాగోలేదు ఇది అన్నట్టుగా ఆడి.
ఇక్కడ ఉన్నాయి బాత్రూమ్స్.
ఓకే అయిపోయిందిగా, తినేసరికి ఇంకా కిల్లి కూడా వేసుకుంటే మీరు నవలేసాక వెళ్దామా పూసేసి? సరే కానివ్వండి అయితే. ఓకే అయిపోయింది, ఇంకా వెళ్దామా? బిల్లు కట్టేశారా?
నేనేమంటే మరీ బాగుంది, అందుకే వద్దులే అన్నా, వదిలేసాను.
ఓకేనా వెళ్దామా ఇప్పుడు? ఎక్కడికి వెళ్దాం?
చూద్దాం ఇల్లు.
ఇక్కడ ఎక్కడ ఉంది?
ఇక్కడ అద్దె అద్దెకి ఇటు రాలేములే మనం ఇంత దూరం.
ఎత్తుక్కుంటే వెళ్ళకూడదు.
ఎక్కడికి వెళ్దాం?
చెప్పారు కదా అక్కడ, అక్కడికి వెళ్దాం అన్నారు కదా. అక్కడికైతే రాను నేను, చిన్నోడే.
ఒక్కొక్కళ్ళు చింపేస్తారా?
మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం.
పదండి మరి.
ఓకే ఇప్పుడు భోజనం చేసిన తర్వాత మళ్ళీ మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. వీళ్ళిద్దరే అక్కడికి బయటికి వెళ్తున్నారు, రాజేష్ మా మావయ్య. ఇంకా ఏం చేద్దామని ఆలోచిస్తున్నాం. సరే వెళ్ళి మాట్లాడండి అయితే.
పొద్దున్న కలిసావు.
వాళ్ళు నువ్వు లేకపోతే వెళ్ళరంట. మామయ్య లేకపోతే ఆ ఇంట్లో అడుగు కూడా పెట్టరు.
ఇప్పుడే ఫోన్ చేసేది. ఆహా, నిన్ను అడుగుతుంది.
అదిగో ఆ, వెళ్ళు.
యూట్యూబర్ అంట. నిన్ను అడుగుతుంది, మా ఇంటికి మా ఇంట్లో అడుగు పెడితే చాలు అంటుంది.
ఎవరింట్లో పెట్టలేదండి.
విన్నమ్మా.
వస్తే చెప్పయ్యా, వస్తే చెప్పు.
చెప్పమాకైతే.
ఏం చేద్దాం?
వెళ్ళిపోదాం అయితే.
లైటింగ్ ఆఫ్ చేసావు అంటే
నైట్ అలా కుట్టాను అనమాట నేను. నైట్ కుట్టాను అలా.
అవును, చక్కగా ఇప్పుడు ఎలా ఎలా అంటే ఆఫీస్కి కూడా వెళ్ళిపోద్ది నైట్ వేసుకుని చక్కగా.
నైటీ నచ్చలేదని తీసి ఇక్కడ కూర్చోబెట్టుకుంటున్నా.
నాకు ఈ నైటీ నచ్చలే, కొనుక్కున్నాను కానీ సరేని దాన్ని డ్రెస్
డ్రెస్ చేస్తుంది.
సైడ్కి ఇలాగే ఇలా కట్ చేస్తే అది మోడర్న్ డ్రెస్
కుర్చీలు ఎలా ఇదిగో సంజ కింద కుర్చీలు పెట్టి కుట్టేసాయి అలాగా.
మీ
బ్లాక్ ఎప్పుడు చూసినా జాకెట్ లో జాకెట్ లో జాకెట్ లో అంటానే ఉంటారు.
కింద అక్కడ దాకా వెళ్ళాం అప్పుడే వెళ్ళిపోయాం.
చెప్తాడు తిప్పేవాళ్ళం.
అప్పుడు చెట్టకుండా ఇంటి పక్క నుంచి ఇప్పుడు చెప్తుంది.
బట్టలు ఉన్నాయి ఇంటికాడ తీసుకెళ్ళాలి.
ఏడు మా ఆయన
వెళ్ళాడంట.
నేను
వెళ్ళాడా?
వెళ్ళన్నాడా? మరి అయ్యాడు వస్తున్నాడు.
నేను ఒక్కడిని ఎలా చేస్తా అన్నాడు.
ఎవరో ఇద్దరు వెళ్ళారుగా.
వెళ్ళారు ఇద్దరు.
అంటే నేను డబ్బులు ఇచ్చాను
మీ దగ్గరికి వచ్చాడా?
ఎవరు?
డబ్బులు
వెళ్తుంటే ఎదురయ్యాడు.
ఎదురయ్యాడు.
అమ్ములు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు
ఎదురైతే ఆపాడు.
ఆరు వేలు.
ఆపి రాయేసి చెప్పాడు ఇంటికి తీసుకెళ్ళాడు.
నేను లెక్కేలా ఏం మరి?
నేను వెళ్ళి వచ్చేస్తా పది నిమిషాల్లో అన్నాడు మామయ్య. మరి రాయేసి రావాలి మరి.
సెట్ వచ్చింది వందలు.
అంటే అక్కడ పావుగంట మీటింగ్ పెట్టాం మళ్ళీ. ఆ మీటింగ్
నేను రాజేష్ ఎందుకు వెళ్ళమనంటే అక్కడ ఏమన్నా మాట్లాడి నిన్ను వచ్చి చెప్తాడు మనకి. మామయ్య అనుకో, చెప్పడు.
నాకు ముందు గ్లాస్ నిండా పోసి ఒక గ్లాస్ ఇవ్వు, గ్యాస్ పోకుండా.
నిన్న తెచ్చింది బాగానే
ఒకటి చెప్పే ఒకటి చెప్తాడు మామయ్య.
నిన్న తెచ్చింది బాగానే ఉంది క్లాత్.
ఇంకా ఉన్నాయి అక్క మోడల్స్ అన్ని.
అది తెచ్చుకున్నా పోయేది, అందులోకి ఏదో తెప్పించుకుంటుంది.
నైటీ
ఇరుగుతుంది అది.
కుర్చీ పెట్టే
అదే
ఇంకొంచెం పైకి పెట్టించు
నేనే సరిపోయిద్దా లేదా అయినా ఇంకోటి ఇంకోటిది మొన్న ఏం చేశానంటే నా దగ్గర డ్రెస్ ఆన్లైన్ లో అవి సరిపోవు కదని త్రీ ఎక్స్ఎల్ బుక్ చేశాను. అది ఆ, పెద్దది వచ్చింది.
ఇద్దరు వేసుకోవచ్చు.
అమ్మలక్కకి ఇచ్చే. అవన్నీ కుచ్చి పెట్టి టైట్ చేసింది.
నాకు సంజయ్ గారికి సరిపోయేదిగా మా ఇద్దరికి. నువ్వు సంజయ్ డ్రెస్సులు వేసుకోవట్లేదా నువ్వు? ఇదివరకు వేసుకునేదాన్ని కదా.
సరిపోవట్లేదు.
ఆ.
అసలా?
ఇగో ఈ డ్రెస్ చూసారా?
మేడం.
చీరని అమ్మ డ్రెస్ కుట్టింది. ఈ చీర పక్కన పడేసాను.
ఉన్నాయి కానీ వేసుకోవట్లేదు నేను ఎందుకు.
ఈ చీరని పక్కన పడేస్తే
ఏమన్నది మీ మేడం?
చీరని డ్రెస్ చేసింది.
చీరని డ్రెస్ కుట్టింది, వేసుకుంటే తెలుసు.
నేను IT కూడా ఇచ్చేస్తే చక్కగా నీకు ఏదో ఒక డ్రెస్ చేసి ఇచ్చిద్దాం.
ఎక్కడుంది అసలు?
కొనుక్కొని తీసుకురమ్మంటారు.
కాదేదో బుక్ చేశాను అందుగా.
బాగుంది ఆ.
చీరని డ్రెస్ కుట్టింది, వేసుకుంటే సూపర్ ఉంది.
అరే వీడియోలో పెట్టరా దాన్ని. నేను కుట్టాను డ్రెస్
బాగుంది.
మీకు ఏమైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్.
ఇక అలా
ఇక నైటీని డ్రెస్ చేయాలన్నా, చీరని డ్రెస్ చేయాలన్నా, డ్రెస్ చీర చేయాలన్నా
చేయాలన్నా, కుర్చీ పెట్టాలన్నా
అమ్ములక్కాయ టైలర్స్.
అమ్ములక్క టైలర్స్.
ఇది బాగుంది, ఇది నైస్ గా.
అది నాకు నచ్చింది. అది
ఇది కూడా బాగానే ఉంది టాప్.
దాని హ్యాండ్స్ రాలేదు అమ్ములు, మర్చిపోయేదాన్ని.
లోపల ఉంటాయి పిన్ని.
లేవు, రాలేదు. ఆ జేబుని చూసి మేము
అయితే మీరు మార్చుకోవచ్చు వెళ్ళి లాకెట్ తీసి.
నేను అదే అంటున్నా, మార్చుకుందాం వెళ్ళంటే.
ఇప్పుడైతే ఇటు ఆ, కనకదుర్గ ఫ్లైఓవర్ మీద నుంచి అయితే వెళ్తున్నామండి. మేము భవానీపురం వెళ్తున్నాం. చిన్నోడమ్ములు బండి వేసుకుని వస్తున్నారు. ఇంకా కృష్ణా నది ఫుల్గా వస్తుంది వాటర్. ఇదిగోండి, ఇది కనకదుర్గ ఫ్లైఓవర్ అనమాట, కొత్తగా వేసింది. ఇదిగో చిన్నోడమ్ములు.
ఇంటికి వెళ్ళాడా?
ఫుల్గా గేట్లన్నీ తీసారు.
ఫోన్ చేసాం మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. వాళ్ళైతే వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి మేమైతే మా ఇంటికి వచ్చాం. టైం అయితే సాయంత్రం ఏడు గంటలు అయిందండి. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము కూడా ఫ్రెష్ అయిపోతాం. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.